Good morning Andhra Pradesh. BVM Andhra Pradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు sakshi పేపర్కి సంబంధించి వార్తలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం చేస్తాం. హద్దు మీరద్దు, పోలీసుల ఇష్టారాజ్యంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. పెద్దల మెప్పు కోసం పనిచేయొద్దు, సమస్య వస్తే వాళ్ళు మిమ్మల్ని కాపాడరు. పరిధిలో పనిచేయండి, ఏం చేస్తున్నా మేము చూడనట్లు ఉండాలని భావిస్తున్నారు. పోలీసుల తీరు చూస్తుంటే మాకు బీపీ పెరిగిపోతుంది. చాలా క్యాజువల్గా కేసులు పెడుతున్నారు. అదే రీతిలో వాగ్మూలాలను సృష్టిస్తున్నారు. ప్రభుత్వంపై డ్రామా రూపంలో వ్యంగ్య విమర్శలు తప్ప. అది తప్పైతే ప్రతి హీరోను నటుడిని అరెస్ట్ చేయాలి. పోలీసులనే కాదు, మా మెజిస్ట్రేట్లను కూడా తప్పుపట్టాలి. కాగితాలు ఏముందో కూడా చూడడం లేదు. ఈ విషయం మేము ఒప్పుకోవాల్సిందే. పోలీసుల తీరు చూస్తుంటే అంటే హైకోర్టు ధర్మాసనం ఈరోజు పోలీసుల గురించి అయితే ఒక కథనం అయితే రావడం జరిగింది. ఏమి అంటే పోలీసులు హద్దులు మీరిపోయేసి వాళ్ళకైతే ఎటువంటి పరిధి ఉందో ఆ పరిధిని దాటుకొని కూడా చాలా చోట్ల పనిచేస్తున్నారని చెప్పేసి హైకోర్టు అయితే ఈరోజు తీవ్ర అసహనం అయితే తెలపడం జరిగింది. మరి దీనిలో భాగంగా చూసుకున్నట్లయితే ఏదైతే పెద్దలు ఉంటారో రాజకీయ నాయకుల మెప్పు కోసం వాళ్ళ అడుగుజాడల్లో పోలీసులు పనిచేయకూడదని చెప్పేసి కూడా ధర్మాసనం చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైతే పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి అనుగుణంగా పోలీసులు తీరు పనిచేసుకోవడం, అమాయకుల పైన కేసులు పెట్టడం, నీతి నిజాయితీగా ఉన్నటువంటి అక్కడ ఒక స్టెప్ వెనక్కి తీసుకునేసి లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేయడం, ఇలాంటివి చాలా చోట్ల జరుగుతున్నాయని చెప్పేసి కూడా ఎన్నో కథలు మనం చూసాం. సో దానిలో భాగంగానే ఈరోజు హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే ఎవరు కనుసంగంలో మీరు పనిచేయాల్సిన అవసరం లేదు, ఏదైతే మీకు లా అండ్ ఆర్డర్ ఉంటుందో దాని ప్రకారం మీరు పనిచేసుకోవాలి. తర్వాత ఏదైనా జరిగితే రెస్పాన్సిబిలిటీగా ఎవరు రారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు ధర్మాసనం సీరియస్ అయినట్లు కూడా కథనం రావడం జరిగింది. మరి ఇదే విషయంలో భాగంగా చూసుకున్నట్లయితే ఏదైతే రాజకీయ నాయకులకి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది పోలీసులకు సంబంధించి అయితే ఈ కథనం చాలా ఉపయోగపడుతుంది. మరి దీంట్లో భాగంగా చూసుకున్నట్లయితే ఏదైతే వాళ్ళ పరిధి ఉంటుందో ఎంతో మంది అమాయకులు కొన్ని అనవసరమైనటువంటి కేసుల్లో బలైపోయేసి కూడా వాళ్ళ జీవితాలు అయితే నాశనం అయిపోతున్నాయి. అది లేకుండా నీతి నిజాయితీగా నిష్పక్షపాతంగా వాళ్ళు పనిచేసుకున్నట్లయితే లా అండ్ ఆర్డర్ని కాపాడుకోవచ్చు. దాంట్లో ఎందుకంటే మన రాష్ట్రానికి, మన దేశానికి మెయిన్ పిల్లర్లు ఎవరంటే పోలీసులే. రక్షక భటుల స్థానంలో ఉన్నటువంటి పోలీసులు పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ పరిధిలో ఏదైతే రాజకీయ నాయకులు కడిసిందల్లో కాకుండా నీతి నిజాయితీగా పనిచేసుకున్నట్లయితే ఎన్నో కేసులు కావచ్చు, మానభంగాలు కావచ్చు, ఎన్నో అక్రమాలు కావచ్చు తగ్గిపోయేదానికైతే ఆస్కారం ఉంటుంది. మరి ఈ కథనాన్ని దృష్టిలో పెట్టుకునేసి కూడా పోలీసులు ఏ విధంగా పనిచేస్తారు, పోలీసుల పట్ల ప్రభుత్వాలు ఏ విధంగా ముందుకుంటాయని చెప్పేసి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోడ్డెక్కిన మిర్చి రైతులు కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం. తేజ మిర్చి క్వింటా ధర కేవలం 8,000 అంటూ మండిపాటు. గుంటూరు మిర్చి యార్డు ఎదుట ధర్నా, భారీ ధర్నాలు. ఇవే ధరలు కొనసాగితే పురుగులు మందు తాగి చస్తామంటారు రైతుల హెచ్చరిక. ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి వెళ్లిపోయిన జాయింట్ కలెక్టర్. కూటమి ప్రభుత్వం తీరులో కడుపు మండిన మిర్చి రైతులు మరోసారి రోడ్డెక్కారు. తేజ మిర్చి క్వింటా ధర దారుణంగా పడిపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము కట్టించి పండించిన మిర్చికి గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని మండిపడ్డారు. గుంటూరు మిర్చి యార్డ్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇవే ధరలు కొనసాగితే పురుగులు మందు తాగి చస్తామంటూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మరీ ఇంత దారుణమా? గుంటూరు మిర్చి యార్డులో మనం చూసుకున్నట్లయితే రైతులు తమ నిస్వార్థంగా పండించిన పంటలకి పూర్తిగా ప్రభుత్వాలు న్యాయం చేయాలని చెప్పేసి ఇట్లా రోడ్డు ఎక్కడం ఇది కొత్త ఏం కాదు. మనం ఇప్పటిదాకా ఎన్నో చూసాం. ఎంతో మంది రైతులు, ధాన్యం రైతులు కావచ్చు, టమాటా రైతులు కావచ్చు, రకరకాల కూరగాయలు పండించే రైతులు కావచ్చు, ఇప్పుడు మిర్చి రైతులు అయితే రోడ్డు పైకి ఎక్కారు. మరి ఈ sakshi పేపర్లో వచ్చిందని చెప్పి చూడడం కంటే దీంట్లో వాస్తవాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇంకే ప్రభుత్వం అయినా కావచ్చు, రైతుల్ని ఆదుకోవడంలో ప్రతి ప్రభుత్వం కూడా విఫలమవుతూనే వస్తూనే ఉంది. మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వాలు విఫలమవుతూనే ఉన్నాయి. ఇది మన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మరి ఎందుకు ఇట్లా విఫలమవుతున్నాయంటే చూస్తే అసెంబ్లీలో కొన్ని కోట్ల రూపాయలు పెడతారు బడ్జెట్లు, రైతులకు సంబంధించి ఇంత బడ్జెట్ ఇంత బడ్జెట్, మరి ఆ డబ్బులు అంతా ఎక్కడ పోతా ఉంది, ఎవరి ఖాతా లేకపోతా ఉంది అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మిర్చి రైతులు ఏం చెప్పారంటే, మేము పండించిన పంటకి మా పంటకి మీరు న్యాయం చేయండి, ఏదైతే మేము పంట పండించినామో దానికి కింటాలు దాదాపుగా 8,000 కన్నా ఇంకా ఎక్కువ వస్తుంది, మాకు న్యాయం చేయండి అని చెప్తే, అంటే రైతులు మాకు న్యాయం చేయండి అంటున్నారంటే ఈ ప్రభుత్వాలు ఎంత ఫెయిల్యూర్ అయిపోయినాయి మనం చూసుకోవచ్చు ఒకసారి. మరి ఇంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, రైతులు ఏ విధంగా బతకాలి? సాక్షాత్ రైతులు చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది, పురుగుల మందు చచ్చిపోతాం మేము అని చెప్పినట్లయితే చెప్పారు. మరి అంత అవసరం ఏం? ప్రభుత్వాలు ఉండేది ఎందుకు? రైతులు ఆదుకోవడానికి కదా. రైతు రాజ్యం అంటారు. మరి రైతు రాజ్యం అయినప్పుడు ఆ రైతు రాజ్యంలో మేము చచ్చిపోతామని చెప్పి రైతులు చెప్తున్నారంటే ఇది దారుణం. వెంటనే ఈ కూటమి ప్రభుత్వం దీనిపైన స్పందించాలి. రైతులకి పూర్తి స్థాయిలో ఈ ఏదైతే మిర్చి రైతులే కాదు, ఉన్నటువంటి ప్రతి రైతుకి భరోసా కల్పించాలి. ఆ పంటకు సంబంధించి గిట్టుబాటు ధర వచ్చేలాగా ప్రతి ప్రభుత్వాలు చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో రైతు హ్యాపీగా ఉంటాడు. రైతు హ్యాపీగా ఉంటే అందరూ కూడా హ్యాపీగా ఉంటాం. మరి దీనికి సంబంధించి ఏం చేస్తారని చెప్పి కూడా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అడుగుకు కమిషన్ రూపాయి పావల, పొగాకు గోడన్ల యజమానులంతా ఇవ్వాల్సిందే. ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే అఖిలప్రియ అల్టిమేట్. ప్రతి నెల 3.12 లక్షల మేర వసూలుకు ప్లాన్. కిలో చికెన్కు 10 రూపాయలు మామూలు ఇవ్వాలి. ఇటీవల ఆమె భర్త హుకం సంపద సృష్టించాకే సూపర్ 6 అంటున్న చంద్రబాబు. మరోవైపు మద్యం దందా, మొబిలైజేషన్ అడ్వాన్సులతో సొంతానికి సంపద సృష్టి. వినూత్న మార్గాల్లో సీఎంను అనుసరించిన టీడీపీ ప్రజాప్రతినిధులు. ఇది చూసుకున్నట్లయితే ఆళ్లగడ్డకి సంబంధించి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అఖిలప్రియకి ఎక్కువ ఆమె ప్రతి విషయంలోనూ వసూలు చేస్తుందని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి నిజంగానే ఒకవేళ ప్రతి దాంట్లోనే అక్రమంగా అన్యాయంగా వసూలు చేస్తూ ఉంటే దీనిపైన అధిష్టానం అయితే సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గెలిచారో ఆ ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకునేసి నిజాయితీగా నిష్పక్షపాతంగా ప్రజాసేవ చేయడానికైతే సానుకూలంగా ఉండేలాగా ఈ కూటమి ప్రభుత్వం అయితే అధిష్టానం అయితే యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ నిజంగానే ఈ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటా ప్రజలపైన అధిక వసూలుకు మోపుతా ఉండే వారిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ముందుకైతే వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అని చెప్పేసి కూడా చూడాలి. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకెళ్ళాలి. దృష్టి పెట్టి లేదంటే అయితే రాబోయే రోజుల్లో ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చారో మెజార్టీ దానికన్నా ఎక్కువ చెందిన ఆస్కారం ఉంది. మరి ఇట్లాంటి వాటిపైన సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి యాక్షన్ తీసుకునేసి ముందుకు నడిపించుకొని పోతే రాబోయే రోజుల్లో ప్రజలపైన ఒత్తిడి లేకుండా అయితే ముందుకు వెళ్ళడానికైతే ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్, ఆదాయం పెంచాలి. 2 రోజుల జిల్లా కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు. వృద్ధి రేటు పెంచడం ద్వారానే అది సాధ్యం. అప్పుడు సంక్షేమ అభివృద్ధి పథకాలు లేదంటే కుదరదు. మే నెలలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం. అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో 14,000. స్కూళ్లు తెరిచేలోగా ఎస్సీ వర్గీకరణతో మెగా డిఎస్సీ నియామకాలు పూర్తి. రెవెన్యూ సమస్యలపై చర్యలు తీసుకోవడం లేదు. మేత తాగునీటిపై దృష్టి పెట్టండి. మీ పనితీరుపై ఎప్పటికప్పుడు సమీక్ష. చంద్రబాబు నాయుడు గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఆదాయం అయితే పెంచాలని చెప్పి ఏదైతే వాళ్ళు వచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో దాన్ని ప్రతి ఒక్కటి పూర్తి చేయాలనే ఉద్దేశంతో చెప్పినట్టుగా అయితే కథనం రావడం జరిగింది. కలెక్టర్ సదస్సులో కూడా ఆదాయాన్ని పెంచాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆదాయాన్ని ఏ విధంగా పెంచుతారు, ఎట్లా పెంచుతారు, ఏ విధంగా పెంచి వాళ్ళ మేనిఫెస్టోని క్లియర్ కట్గా పూర్తి చేస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలపైన ఇప్పటికే చాలా భారంతో బతుకుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మరి వాళ్ళు దృష్టిలో పెట్టుకునేసి ఈ నిత్యావసర వస్తువులు కావచ్చు, ఏదైతే ట్యాక్సీలు కావచ్చు, ఈ పెట్రోల్ కావచ్చు, వాటన్నిటిపైన ధరలు పెంచడం కంటే పూర్తి స్థాయిలో పెట్టుబడులు పెట్టే సంస్థలను తీసుకొచ్చినట్లయితే రాబోయే రోజుల్లో ప్రజలపైన భారం పడకన్నా ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే గడిచిన వైసీపీ ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఏ విధంగా ధరలు పెరిగినాయి, ఏ విధంగా పెట్రోల్ పెరిగింది, ఏ విధంగా పెరిగింది మనం చూసాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలపైన భారం పెట్టకన్నా, ఎందుకంటే ప్రజల దగ్గర తీసుకొని మళ్ళీ వాళ్ళకి ఇచ్చే ప్రక్రియ కాకుండా పూర్తి స్థాయిలో పెట్టుబడులు తీసుకొని వచ్చి చేసుకున్నట్లయితే అన్ని మేనిఫెస్టోలు చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలు అయితే చేయొచ్చు. మరి డిఎస్సీలు అయితే స్కూల్ తెరిసేలోగా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ నిరుద్యోగాన్ని కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలి. ఈ నిరుద్యోగ నిర్మూలన కోసం ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అయితే ఒక మాస్టర్ ప్లాన్ తీసుకునేసి వాళ్ళు ఏదైతే చెప్పారో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి దానిపైన దృష్టి పెట్టేసి ముందుకైతే వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ ఆదాయం ఏ విధంగా పెంచుతారు, ప్రజలపైన భారం పడుతుందా, ఈ నిత్యావసర వస్తువులపైన ఏదైనా భారం పెట్టే చేస్తారని చెప్పేసి మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి వాటి విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. భూ సమస్యలపై కార్యాచరణ ఏప్రిల్ నెలాఖరులోగా సిద్ధం చేయండి, ఏడాదిలోగా అన్నిటినీ పరిష్కారమే లక్ష్యం. ప్రభుత్వ జాబితాలో ప్రైవేటు భూములు, వైసీపీ పాలనలో అరాచకానికి ఇది పరికాష్ట. రీసర్వే చేస్తామని అక్రమాలు చేశారు, ఎన్నడూ లేని భూ సమస్యలు తెచ్చారు. పరిష్కార మార్గాలపై నెలలో తేల్చేద్దాం, ప్రతి ఊరిలో రికార్డు పునర్పరిశీలన చేస్తామని సీఎం చెప్పారు. రెవెన్యూ శాఖ నివేదికపై అసంతృప్తి ఆగ్రహం, రెవెన్యూ ఇంకా కంట్రోల్లోకి రాలేదని వ్యాఖ్య. ఏదైతే ప్రజలకు సంబంధించి భూ సమస్యలు ఉంటాయో ఆ భూ సమస్యలన్నింటినీ కూడా క్లియర్ కట్గా త్వరగా చేయాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు గారు చెప్పినట్లు జ్యోతిలో రావడం జరిగింది. మరి అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏదైతే రీసర్వే కింద భూములు పక్కదారి పట్టించేశారో ఆ పట్టించేసినటువంటి భూములను కూడా పూర్తి స్థాయిలో అందరికీ క్లియర్ కట్గా అందజేయాలని చెప్పేసి అయితే కథనం అయితే రావడం జరిగింది. మరి నిజంగానే ఈ భూ సమస్యల పైన ఇప్పటికే చాలా చోట్ల చూసుకున్నట్లయితే మనం రీసెంట్గా చూసాం, చిత్తూరు జిల్లాలో దాదాపుగా 286 అర్జీలు వస్తే దాంట్లో 229 అర్జీలు భూ సమస్యల పైన వచ్చినట్లయితే మనమైతే చూసాం. మరి ఈ విధంగా భూ సమస్యలు సృష్టించుకుంటా పోతామంటే దీనివల్ల ఎంతోమంది హత్యలు గురైపోతున్నారు, ఎంతోమంది గొడవలు చేసుకుంటున్నారు, ఎన్నో పోలీస్ కేసులు అవుతున్నాయి. మరి వీటిపైన అధికారులు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వెంటనే ఈ భూ సమస్యలు ఏదైతే ఉంటాయో ఆ భూ సమస్యలన్నీ కూడా క్లియర్ కట్గా చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఈ భూదందాలు, భూ కబ్జాలు, ప్రభుత్వ భూములు పక్కదారి పట్టించడం అనే ప్రక్రియ లేకుండా ముందుకెళ్ళేదానికైతే ఆస్కారం ఉంటుంది. మరి దీనిపైన ఏప్రిల్ నెలాఖరులోగా చేయాలని చెప్పి సీఎం గారు చెప్పినట్లయితే చెప్పారు. మరి సీఎం గారు చెప్పిన తర్వాత నిజంగా ఏప్రిల్ నెలాఖరులోగా ఈ భూ సమస్యలపైన ఖచ్చితంగా క్లియర్ కట్గా చేస్తారా లేదా అని చెప్పి చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మాట ఇచ్చినట్టే మంచి పాలన, విధ్వంసం నుంచి వికాసం వైపు రాష్ట్రం సీఎం. ఏప్రిల్ తొలి వారంలో మెగా డిఎస్సి 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేస్తాం. ఉద్యోగులకు గత ప్రభుత్వ బకాయి రూపాయలు 7,230 కోట్లు చెల్లించాం. ప్రతి అధికారి బాధ్యతగా గౌరవభావంతో పథకాలు అందించాలి. One family one entrepreneur 15% వృద్ధితోనే స్వర్ణాంధ్ర 2047. తాగునీటి సమస్య తలెత్తరాదు. 20,000 కిలోమీటర్లు గుంతల పూడ్చివేత, గంజాయి రౌడీయిజం కట్టడికి ఎస్పీలతో సమన్వయం, కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్దేశం. బెట్టింగ్కు చెక్కు, ప్రత్యేక చట్టం తెస్తాం సీఎం. నేరాలను అదుపులో ఉంచాలి, ప్రభుత్వ విశ్వసనీయతను ప్రశ్నించే పరిస్థితి రాకూడదు. ఇతర నేరాలు తగ్గినా ఆర్థిక మోసాలు పెరిగాయి, గంజాయి సాగు తగ్గింది, వినియోగం ఇంకా తగ్గాలి. నేరగాళ్లు తెలివికి వివేక హత్య కేసు ఒక ఉదాహరణ. టెక్నాలజీని వాడుకోండి, పోలీసులకు సీఎం సూచన. జీఎస్టీపై సమీక్షలు చేసి బకాయిలు వసూలు చేయాలి. పన్ను ఎగవేతదారులు పట్ల కఠినంగా ఉండాలి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖను ప్రక్షాళన చేస్తాం. మున్సిపల్ శాఖలో ఫిర్యాదులు రాకుండా ఉన్నప్పుడే బాగా పనిచేసినట్లు భావిస్తాం. శాంతి భద్రతల విషయంలో రాజీ పడద్దు. గంజాయి సరఫరా చేసే, రౌడీయిజం చేసే వారి పట్ల ఉక్కుపాదం మోపండి. శాంతి భద్రతల పరిరక్షణకు ఎస్పీలతో, కలెక్టర్లతో కలిసి పనిచేయాలి సీఎం చంద్రబాబు. ఓకే, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఈ గంజాయి రౌడీయిజం పైన అయితే అరికట్టామని చెప్పేసి అయితే చెప్తున్నారు. మరి దాంట్లో భాగంగానే ఏప్రిల్ తొలి వారంలో మెగా డిఎస్సి 16,347 పోస్టులు అయితే భర్తీ చేస్తామైతే కూడా చెప్తున్నారు. నిజంగానే ఒక మంచి పాలన ఏ విధంగా ఉండాలి అంటే రాష్ట్ర ప్రజలు ఏదైతే అక్రమాలకు గురికాకుండా, అన్యాయాలకు గురికాకుండా ముందుకు వెళ్తూ ఉంటారో అట్లాంటి పరిస్థితుల్లో నిజంగానే ఈ రాష్ట్రం పూర్తి స్థాయిలో పనిచేసినట్లయితే మరి చెప్పుకోవచ్చు. అది స్టేట్మెంట్కే కాకుండా నిజంగా పనితీరులో కూడా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలు అయితే తీవ్రమైనటువంటి గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా అధికారులు ఇంకొక స్టెప్ తీసుకునేసి ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి అయితే పూర్తి స్థాయిలో ఉంటారో వారిపైన యాక్షన్ ప్లాన్ అయితే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఐపీఎల్ ఏదైతే ఇండియన్ ప్రీమియర్ లీగ్ జరుగుతుందో దీంట్లో బెట్టింగ్స్ కూడా ఎక్కువ జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మరి దానిపైన అధికారులు ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ బెట్టింగ్కి పాల్పడకుండా యువతను పక్కదారి పట్టించకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దాని గురించే చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన చట్టం కూడా తెస్తామని చెప్పేసి చెప్పారు. చట్టం తెచ్చినా తేకపోయినా కూడా ఉన్నటువంటి చట్టాలను ఉపయోగించుకునేసి ఈ బెట్టింగ్ సంబంధించి అయితే అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి గంజాయి అయితే పూర్తిగా సాగు తగ్గించేశారు, రౌడీజం తగ్గించారు. అట్లా గంజాయి సాగు చేసి ఈ రౌడీజం చేసే వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీలతో కూడా చెప్పినట్లయితే మనం చెప్పడం జరిగింది. మరి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి, ఎందుకంటే యువత భావితరాల భవిష్యత్తును పక్కదారి పట్టించినటువంటి కొంతమంది ఈ గంజాయికి, డ్రగ్స్కి అడాప్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. మరి వారి పట్ల ఖచ్చితంగా యాక్షన్ తీసుకునేసి రాబోయే రోజుల్లో ఇంకా పూర్తి స్థాయిలో ఈ గంజాయి సాగును పూర్తిగా తగ్గించేసి చేయాల్సిన అవసరం ఉంది. మరి సీఎం గారు చెప్పినట్లుగా ఈ ఎస్పీలు, ఈ కలెక్టర్లు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఏ విధంగా ప్రణాళిక చేస్తారని చెప్పేసి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Avinash direction, Krishna Reddy action. Viveka హత్య కేసులో నీరుగార్చే కుట్ర. సిబిఐ అధికారి రామ్ సింగ్ పై తప్పుడు కేసు. కృష్ణారెడ్డిని ఆయన విచారించనే లేదు. బెదిరింపులు, చిత్రహింసలు కట్టుకథలే. సునీత దంపతులపైన బోగస్ కేసు. రిటైర్డ్ అదనపు ఎస్పీ రాజశేఖర్ రెడ్డి, ఎస్ఐ రామకృష్ణారెడ్డి ప్రధాన పాత్రధారులు. సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వ అఫిడవిట్, సీసీ ఫుటేజ్ సహా పలు ఆధారాలు సమర్పణ. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో నీరుగార్చడానికి సిబిఐ అధికారి రామ్ సింగ్, వివేక అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె సునీతపై తప్పుడు కేసు బనాయించారని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ ముగ్గురు తనను హింసించారని, బెదిరించారని వివేక పిఏ ఎంపీ కృష్ణారెడ్డి చెప్పగానే కట్టుకథలేనని తేల్చేసింది. ఈ మేరకు సుప్రీంకోర్టులో అదనపు అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ కేసులో మొదటి దర్యాప్తు అధికారి ఆనాటి పులివెందుల సిఐ జి రాజును విచారించిన తర్వాత పులివెందుల పోలీస్ స్టేషన్లో సీసీ ఫుటేజ్ పరిశీలించారు. వివిధ సాంకేతిక అంశాలను విశ్లేషించి దిగ్భ్రాంతికర విషయాలను, అంటే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు అయితే జరిగి ఇప్పటికే కొన్ని సంవత్సరాలు అయింది. దాదాపుగా 6 నుంచి 7 సంవత్సరాలు అయిపోతున్నటువంటి ఈ తరుణంలో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటిదాకా అసలు హత్య ఏ విధంగా జరిగింది, ఎవరు చేశారు అని చెప్పి ఇప్పటిదాకా క్లియర్ కట్గా లేకపోవడం అయితే చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఉన్నతమైనటువంటి పోస్ట్ ఉన్నటువంటి వ్యక్తిని హత్య చేసి చంపేస్తే దానికి సంబంధించి గడిచిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ, ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి చిన్నాన్న వివేకానంద రెడ్డి, అలాంటి వ్యక్తిని హత్య చేస్తే కూడా దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టలేదంటే అప్పుడు మనం ఆలోచించుకోవచ్చు ఏ విధంగా జరిగి ఉంటుంది, ఏ విధంగా వెళ్ళి ఉంటుందని చెప్పేసి. మరి సుప్రీంకోర్టు ఏదైతే మన సిస్టమ్ ఉందో, ఎందుకంటే ఈ సిస్టంలో ఎవరైనా సమానమే, ఉన్నతమైన పోస్టులో ఉన్న సామాన్యమైన వ్యక్తి అయినా అందరికీ సిస్టమ్ ఒకటే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా హత్య చేసినప్పుడు వెంటనే పూర్తిగా యాక్షన్ అయితే తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్న తర్వాత హత్య గల కారణాలు ఎందుకు చేశారని చెప్పేసి కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే ఈ హత్యకు సంబంధించి కొంతమంది ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళని కూడా చంపడం జరిగింది. మరి అట్లాంటి తరుణంలో ఇట్లాంటి కేసులపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి వెంటనే వీటిని క్లియర్ చేసినారంటే రాబోయే రోజుల్లో ప్రజలకి ఒక విశ్వాసం అనేది ఉంటుంది. ఏదైనా జరిగిన వెంటనే ఏ విధంగా స్పందిస్తారని చెప్పి ఒక విశ్వాసం అయితే ఉంటుంది. మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికైనా అది ఏ విధంగా జరిగింది, ఎవరు చేశారు అని చెప్పి తెలియజేసి ఎవరైతే చేశారో వారికి సంబంధించి పూర్తి స్థాయిలో చట్టపరమైనటువంటి శిక్షలు తీస్తే రాబోయే రోజుల్లో బాగుంటుంది. మరి దీనికి సంబంధించి కూడా పోలీస్ అధికారులు కూడా చాలా మంది పక్కదారి పట్టించారు. మరి వారిపైన కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అయితే కథనం రావడం జరిగింది. అదేవిధంగా వివేకానంద రెడ్డి వారి కూతురు సునీత దంపతులపైన కూడా బోగస్ కేసు పెట్టి వాళ్ళపైన కూడా తప్పుడు కేసు బనాయించారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి దీనిపైన ఒక ప్రత్యేకమైనటువంటి టీమ్ని పెట్టి దీన్ని ఎంత క్లియర్గా చేస్తారో చెప్పి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కాంట్రాక్ట్ వదులుకోండి, కాకినాడ ఆయిల్ బ్యారేజ్ యజమానులకు రాష్ట్ర స్థాయి నాయకుడు బెదిరింపులు. అస్మదీయ కాంట్రాక్ట్ కోసం ఇద్దరిని హైదరాబాద్కు పిలిపించి వార్నింగ్. ప్రతిగా నెలకు 2 లక్షలు ఇచ్చేలా ఆఫర్ తిరస్కరించడంతో పీసీ పత్రాలపై మోగలడ్డు. ఐఓలు బ్యార్జీలు అప్పగింతలు 21తో గడువు. కాంట్రాక్ట్ రద్దు చేస్తామంటూ ఐఓసీ లేక లబోదిబోమంటున్న వ్యాపారులు. అంటే మనం ఇప్పుడు దాకా కథనం అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత ఏదైతే కొన్ని సంస్థలు ఉంటాయో, ఏదైతే కొంచెం వ్యాపార లావాదేవీలు ఉంటాయో వాటిపైన ఈ అధికారాన్ని అడ్డుపెట్టుకునేసి వాళ్ళకి బెదిరించడం, వాళ్ళ దగ్గర నుంచి మామూలు తీసుకునేలాగా ప్రయత్నించడం అనేది చాలా తప్పు. ఎందుకంటే అధికారం ప్రజలు ఎందుకు ఇచ్చారంటే ప్రజాసేవ చేయడానికి, ప్రజా పాలన చేయడానికి, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అయితే ఇవ్వడం జరుగుతుంది తప్ప ఇట్లా కాంట్రాక్టులు ఇస్తామని చెప్పి బెదిరింపడం, రౌడీజం చేయడం, వాళ్ళ దగ్గర నుంచి నెల మామూలు తీసుకోవడం అనేది ప్రక్రియ అయితే చాలా తప్పు. మరి దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కొన్ని చట్టాలు అయితే తీసుకురావాల్సిన ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎవరైతే ఇట్లాంటి కాంట్రాక్టుల గురించి వసూలు ప్రక్రియ అయితే స్టార్ట్ చేస్తారో వారిపైన పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవాలి. ఒక మంచి పాలన అయితే ప్రజలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీనికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుంది, ఒకవేళ దీనిలో నిజంగానే ఉంటే ఆ ఎమ్మెల్యేల పైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి చూడాలి మనము. సోషల్ ఖాతాలు వివరాలు ఇవ్వండి. అమెరికా గ్రీన్ కార్డుదారులను ఆదేశించే యోచనలో డొనాల్డ్ ట్రంప్ సర్కార్. తాజా ప్రతిపాదనపై మే 5 వరకు ప్రజాభిప్రాయ సేకరణ. భావ ప్రకటన స్వేచ్ఛను ఉల్లంఘించడానికి విమర్శలు. విదేశాలకు వెళ్ళొస్తే సమాధానం చెప్పాల్సిందే. సుదీర్ఘ ప్రశ్నలతో సిద్ధంగా ఉండాలి. భారతీయ గ్రీన్ కార్డు H-1B వీసాదారులకు అమెరికా హెచ్చరిక. ఓకే, అమెరికా అయితే అభివృద్ధి పదంలో ముందుగా దూసుకుపోతా ఉంది. మరి అమెరికాకు సంబంధించి ఎవరైతే అమెరికా గ్రీన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో వారు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వానికి అనుగుణంగానే పనిచేయాలి, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉండాలని చెప్పేసి కూడా చెప్పిన కథనం రావడం జరిగింది. మరి ఏదైతే ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ ఇంకా కొన్ని కొన్ని యాప్స్ ఉంటాయో దానికి సంబంధించి పూర్తి డేటా కూడా తమ ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని అయితే చెప్పడం జరిగింది. సో ఇదే ప్రక్రియ మన ఇండియాలో కూడా తీసుకురావాల్సిన ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాను వాడుకునేసి ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి పూర్తి స్థాయిలో యువతనైతే పక్కదారి పట్టిస్తున్నారు. మరి ఇట్లాంటి తరుణంలో ఈ బెట్టింగ్ యాప్కు పూర్తిగా నిర్మూలించాలంటే ఇట్లాంటి సోషల్ మీడియా పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, దాంట్లో వచ్చే యాడ్ ద్వారానే యువత కూడా ఆకర్షితులయ్యేసి ఈ బెట్టింగ్ యాప్స్కి అయితే పూర్తిగా అడాప్ట్ అయిపోతున్నారు. మరి ఇట్లాంటి క్రమంలో మన ఇండియాలో కూడా ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొని వచ్చి అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండి చేసుకునేలాగా అయితే రాబోయే రోజుల్లో ఎన్నో పక్కదారి పట్టించే ప్రక్రియ నుంచి మనం దూరం అయ్యేదానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో నెక్స్ట్, ఏటీఎం నుంచి పిఎస్ సొమ్ము జూన్ నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. యూపీఐ ద్వారా పిఎస్ ఖాతాలోకి నిల్వ చేసుకునే అవకాశం. కేంద్ర కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్ర ద్రవ. అంటే ఏటీఎం నుంచి ఇంక నుంచి ఏదైతే పిఎఫ్ ఉందో డైరెక్ట్గా ఏటీఎంలో నుంచి పిఎఫ్ అయితే డ్రా చేసుకోవచ్చు చెప్పడం జరిగింది. మరి ఇది ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అవగాహన కల్పించాల్సిన అవసరం ఏదైనా ఉంది. మరి అవగాహన కార్యక్రమాలు చేసిన తర్వాత ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకొస్తే అందరికీ చాలా అందుబాటులో అయితే ఉండేదానికైతే ఆస్కారం ఉంటుంది. మరి అవగాహన లేకుండా చేసినట్లయితే ఏదైతే డబ్బులకు సంబంధించి ఉందో అంత పక్కదారి పట్టడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. ముస్లిమ్స్కు మోదీ రంజాన్ తోఫా. పండగ రోజుల్లో దుస్తులు, ఆహార పదార్థాల కిట్ అందజేత. రంజాన్లో 32 లక్షల మంది ముస్లిమ్స్కు బహుమతి. బీజేపీ నూతన కార్యక్రమం బీహార్ ఎన్నికల కోసమేనని విపక్షాల విమర్శ. ముస్లిమ్స్కి సంబంధించి ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కూడా రంజాన్కి వాళ్ళు ముస్లిమ్స్కి సంబంధించినటువంటి కిట్ అయితే అందజేసినట్లయితే చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి ప్రతిపక్షాలు ఏమంటే బీహార్ ఎన్నికల కోసం చేశారని కూడా విమర్శించారు. సో ఎన్నికల కోసం చేసినా లేకపోతే దేనికోసం చేసినా కూడా మా మతాలను అయితే ఖచ్చితంగా గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భారతదేశం వచ్చేసి సర్వ మతాలకు కూడా ఒక భిన్నంగా ఉన్నటువంటి దేశం, మనము సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నటువంటి దేశం. ఇట్లాంటి తరుణంలో ప్రతి ఒక్కరికి కూడా చేదోడు వాదోడుగా ఉండాలి. మరి ప్రతి మతాన్ని గుర్తించి ఈ కార్యక్రమం అయితే రంజాన్ తోఫా అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు రాబోయే రోజులు చేసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఈ మతాలన్నీ కూడా భిన్నంగా స్నేహపూరితంగా ముందుకెళ్ళడానికైతే ఆస్కారం ఉంటుంది. సో ఆంధ్రజ్యోతికి సంబంధించి అయితే వార్తా కథనం మనం చూసాం. ఓకే వివర్స్, మా bvm Andhrapradesh రోజువారీ వార్తాపత్రికల వార్తా విశ్లేషణ కార్యక్రమం అయితే చేయడం జరిగింది. మాకు మీరు చేయాల్సిందల్లా ఒకటే, మాకు మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మాకు ఏదైతే మేము చేస్తున్నామో కార్యక్రమం, ఆ కార్యక్రమాన్ని మీరు దృష్టిలో పెట్టుకునేది కూడా మీరు మాకు ఒక మార్గం అయితే చెప్పినట్లయితే ఖచ్చితంగా మార్చుకొని ముందుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాం. మీరు మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి. ఎందుకంటే ప్రజల పక్షాన ప్రశ్నించడం కోసమే మా bvm Andhrapradesh channel ఎప్పుడూ ఉంటుంది. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ have a nice day. Thank you.